రాష్ట్ర డిప్యూటీ సీఎం ఎవరైనా బట్టి విక్రమార్క గారు. తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది అంటే ఈయన అడగండి పోయి అన్నా, ఇక్కడ తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ఎట్లున్నది అంటే తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన బట్టి విక్రమార్క గారిని అడగండి. ఎందుకు అంటే తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉందంటే స్వయాన డిప్యూటీ సీఎం ఇంట్లోనే చోరీ అయింది. వీళ్ళ ఇంట్లో చోరీ జరిగింది. దీన్ని బయటికి రానియకుండా డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఇంట్లో చోరీ జరిగింది. కరంగ్పూర్ రైల్వే స్టేషన్లో నిందితులను అరెస్టు చేసిన బెంగాల్ పోలీసులు. నిందితులు బీహార్కు చెందిన రోషన్ కుమార్, మండల్ ఉదయ్ కుమార్ ఠాకూర్గా గుర్తింపు. నిందితుల నుంచి రెండు పాయింట్ రెండు లక్షల నగదు, దాంతోపాటు వంద గ్రాముల బంగారం, విదేశీ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. విదేశీ కరెన్సీ డిప్యూటీ సీఎం ఇంట్లోకి ఎట్లొచ్చింది? బంగా వీళ్ళ ఇంట్లోనే దొంగతనం జరిగితే తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎందుకు చెప్పలే? ఈయన తెలంగాణ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నారు. ఈయన పేరు బట్టి విక్రమార్క గారండి. తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ఎట్లున్నది, ఏం కథ అంటే ఈయనను బట్టి చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, బట్టి విక్రమార్క ఇంట్లో దొంగలు పడ్డరు, దోపిడీ చేసిలు. అయినప్పటికీ కూడా దీనికి సంబంధించిన లా అండ్ ఆర్డర్ విషయంలో ఇప్పటి వరకు కూడా ఎవరికీ చెప్పలే. వీళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందా కాలేదా అడుగుర్రి. బెంగాల్ పోలీసులు అరెస్టు చేసిలా లేదా అడగండి. భారీగా విదేశీ కరెన్సీ పట్టుబడ్డదా లేదా అడగండి. రెండు పాయింట్ రెండు లక్షలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దొంగత పట్టుబడిందా లేదా అడగండి. వంద గ్రాముల బంగారం దొరికిందా లేదా అని అడగండి. నేను చెప్తున్న బట్టి విక్రమార్క ఇంట్లలో దొంగలు పడ్డరు, చోరీ జరిగింది అంటే పోలీసులకు సంబంధించి లా అండ్ ఆర్డర్ ఎట్లున్నది, ఏం కథ అనేది ఇకనైనా మీరు తెలుసుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈ విషయాన్ని ఎక్కడా రానివ్వకుండా రకరకాలుగా కూడా జాగ్రత్తలు పడ్డరు. వీళ్ళ శాటిలైట్ మీడియాలు, భజన ఛానళ్లలో ఎక్కడా కూడా కనీసం కూడా బయటికి రానియలే. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఎట్లున్నది అని రేపు పొద్దుగాల తెలంగాణ ప్రాంత బిడ్డలు ప్రశ్నిస్తారు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఏంది అంటే జరిగే విషయానికి సంబంధించి ఆ చెప్తారు అనే కోణంలో చెప్పారు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు ఆ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా ముక్త కంఠంతో లా అండ్ ఆర్డర్ ఎట్లున్నదో కూడా తెలవాలి, ప్రతి ఒక్కరికి కూడా అర్థం కావాలి. ఇక ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన పరిస్థితి ఏం కనబడుతున్నది అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది, లా అండ్ ఆర్డర్కు సంబంధించి ఏం జరుగుతున్నది, మరి ఇట్లయితే ఎట్లా అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా అడగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో తెలంగాణ ప్రాంత బిడ్డలకు నేను చెప్పేది ఏంది అంటే ఈరోజు బట్టి విక్రమార్క ఇంట్లో భారీగా విదేశీ కరెన్సీ దొరికిందంట. మరి దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా చెప్పలేకపోతున్నారు అనేది మరొక అంశం కూడా జరుగుతున్నది. మరి దీనికి సంబంధించి ఎవరు సమాధానం చెప్తారు అనేది కూడా మనమైతే వేచి చూడాలి. ఇక దీనితో పాటుగా ఇంకొక బాధాకరమైన విషయం ఏంది అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్కు సంబంధించి ఏంది, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు revanthreddy ఇళ్లను గూలగొడతా ఉంటే మీ మూసి బాధితులు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. దానికంటే ముందు ఒక్కసారి మీకు ఒక ప్రధానమైన ఎపిసోడ్ను కూడా మీ అందరికీ చూపెడతా. ఏంది అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ ఎట్లున్నది ఏం కథ అనేది ఒక్కసారి మీ అందరికీ కూడా తెలవాలి. ఎందుకంటే బట్టి విక్రమార్కకు సంబంధించి ఎపిసోడ్ అయితే చూసినాం. సో దీని తర్వాత ఇక్కడ మీరు చూడాల్సిన విషయం ఏంది అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో జరిగిన ఒక అంశానికి సంబంధించి పూర్తిగా ఏం జరుగుతున్నది, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి విషయంలో జరుగుతున్న ఈ యొక్క ఏదైతే ఈడీ దాడులకు సంబంధించిన ఎపిసోడ్ల మీద మన ఎవరు కాంగ్రెస్కు సంబంధించిన ఎవరు ఆయన పేరు పెద్ద మనిషి మన ఏది అద్దంకి దయాకర్ అన్న మాట్లాడింది, దాని మీద ఒక వీడియో రిలీజ్ చేసిండు. ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది ఏం కథ అనేది ఒక్కసారి అక్కడికి వెళ్దాం. అయితే పొంగులేటి కొడుకు అరెస్ట్ అవుతాడా, పొంగులేటి అరెస్ట్ అవుతాడా అనేది మనం వేచి చూడాలి. దాంట్లో చాలా ఉత్కంఠగా ఉంటాయి. అద్దంకి దయాకర్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో అవమానించబడిన నేత, పదవులు ఇస్తామని ఆశ చూపే హ్యాండ్ ఇచ్చిర్రు. అద్దంకి దయాకర్ ఆ పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. ఈ రోజు కనీసం తనను పూర్తి స్థాయిలో తనకు ఏంది అంటే ఆ పార్టీలో క్రెడిబిలిటీ విషయంలో కానీ ఇతర